ట్వంటీ కిలోమీటర్ ట్వంటీ కిలోమీటర్ కంగారు పడాల్సిన పని ఉంది. దాంట్లో ఏమొస్తుంది? కంట్రోల్ యూనిట్ నెంబరు, దీని నెంబరు, దాని నెంబరు వస్తుంది. టైము డేట్ వస్తుంది. దీని బ్యాటరీ ఎంత ఉంది, దీని బ్యాటరీ ఎంత ఉంది, ఈ ఇన్ఫర్మేషన్ కాబట్టి అవన్నీ వచ్చేసరికి పక్కన పెడతారు.
మచిలీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి రేపు థర్టీన్త్ మే మనకి ఎలక్షన్ నడుస్తుంది. అండ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కూడా రేపు జరుగుతుంది. సో దానికి సంబంధించి మనకి two naught two polling stations plus three auxiliary polling stations ఉన్నాయి. సో ఆ పోలింగ్ సిబ్బంది అంతా దాదాపు పదిహేడు వందల మంది కూడా ఇక్కడ అసెంబ్లీ అయ్యారు. వాళ్ళ వాళ్ళ మెటీరియల్స్ అండ్ ఈవీఎంస్ తీసుకుంటున్నారు. సో మా plan after lunch by three o'clock or four o'clock they should reach their respective polling stations.
Kishore, మనకి ఈవినింగ్.
Reach అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటున్నాము. సో మనం ఒక పది నుంచి పన్నెండు పోలింగ్ స్టేషన్స్కి ఒక సెక్టర్ ఆఫీసర్ అనే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఆ, ఆ పోలింగ్ స్టేషన్స్కి లీడ్ చేస్తారు. వాళ్ళ మెటీరియల్ గురించి కానీ వాళ్ళకి ఏది ఏది ఉన్నా కూడా పోలింగ్కి సంబంధించి they they will take the lead. So వాళ్ళందరూ నా కంట్రోల్లో ఉంటారు, ఏఆర్ఓస్ కంట్రోల్లో కూడా ఉంటారు.
ఎన్ని రూట్లో?
ఇరవై రెండు ఇరవై రెండు పదిహేడు వందలు దాదాపు.
పోలింగ్ స్టాఫ్ పోలింగ్ స్టాఫ్ ఎంతమంది? ఎమర్జెన్సీ రిజర్వ్లో ఎంతమంది?
రిజర్వ్ మనము ట్వంటీ పర్సెంట్ అట్లా మెయింటైన్ చేసుకున్నాం.